2014లో బడాబాయి నమో మోసం చేసిండు. ఈ మధ్యన చోటాబాయి 30 2023లో అరచేతుల వైకుంఠం చూపెట్టిండు. అరచేతుల వైకుంఠం ఏమన్నాడు? బస్సు ఫ్రీ అన్నాడు, బంగారం ఫ్రీ అన్నాడు, మహిళలకు కోడలుంటే 2500 నెలకు, అత్త ఉంటే నెలకు 4000. కేసీఆర్ అయితే ఒక ముసలానికే ఇస్తున్నాడు, నేను ముసలమ్మ కూడా ఇస్తా అన్నాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, అన్ని వంద వందలు చేస్తా అన్నాడు. అన్నిటికి మించి మా కమలాపూర్ రైతన్నలు అడుగుతున్నాయి, 2 లక్షల రుణమాఫీ అన్నాడు. ఎంబడే చేస్తా, ఎంబడే చేస్తా, నేను వద్దనే ఉన్నా. డిసెంబర్ 9 నాడు సంతకం పెట్టని పెడితే అయ్యే బాయ్ మొత్తం రుణమాఫీ అన్నాడు. కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. రైతు బంధు అన్నాడు. రైతు బంధు పడ్డదా అందరికీ? పడ్డదా పడ్డదా? పడ్డోళ్ళు అడత సలహా కూడా ఉంటారు. ఎవడన్నా రైతు బంధు నాటేసేటప్పుడు ఇస్తాడు, కోతలకు పంట కోసేటప్పుడు ఇస్తాడు. నాటేసినప్పుడు ఇవ్వలేదు, ఇలా పంట కోసేటప్పుడు ఇచ్చి నాకు కూడా పెద్ద పెద్ద పొందు కొడతాను రేవంత్ రెడ్డి. నేను ఇంకొక మాట అడుగుతున్నా, ఆడబిడ్డలు చెప్పాలి, ఎవరికన్నా పైసలు వచ్చినా 2500 మహిళలకు మీకెంత వస్తాయి? మహిళలకు వస్తాయి. మహిళలకు వచ్చినాయమ్మా? మహిళలు ఆడబిడ్డలు చెప్పాలి, వచ్చినాయా 2500? మరి మీరు బుద్ధి చెప్పలేదు అనుకో కాంగ్రెస్ కు 100 రోజులు ఇస్తా అని చెప్పిండు, ఇయ్యలేదు. ఇయ్యకపోతే ఎగ్గొట్టినా కూడా మనం కాంగ్రెస్ కు గుద్దామనుకో, రేపు ఆయన ఏమనుకుంటాడు కదా, వీళ్ళు పిచ్చోళ్ళు, నేను పైసలు చేయకపోయినా నాకే గుద్దిర్రు, మరి ఇయ్యకపోయినా నడుస్తుంది, రేపు కూడా 4 ఏళ్ళు నడుపుకుంటా అనుకుంటాడు. తులం బంగారం అన్నాడు, వచ్చిందా? తులం ఇనుము ఊడియాడు వాడు, యాద పెట్టుకుని తులం ఇనుము ఊడియాడు, పచ్చి లంగా పచ్చి దొంగ. అప్పుడు మేము చెప్తే నమ్మలేదు, మేము చెప్తే నమ్మక కొంతమంది మోసపోయి 2 తాపలు కేసీఆర్ ఇచ్చిన కదా, ఒక్కసారి ఎత్తైంది ఒక్కసారి ఎత్తైందని కొన్ని ఓట్లు వేసింది. వేసిన పుణ్యానికి ఇలా తండ్రి గారెల గుడ్డలు పడ్డట్టు వచ్చి పడ్డాడు, ఒక్క పని చేస్తలేడు. తెల్లారు లేస్తే కేసీఆర్ తిట్టుడు, దేవుడి మీద ఒట్టు పెట్టుడు. ఊసర వెళ్ళి రంగులు మారుస్తుంది, ఊసర వెళ్ళి రంగులు మారుస్తుంది. రేవంత్ రెడ్డి ఏమో తారీఖులు మారుస్తారు. మొదలేమో డిసెంబర్ 9 రుణమాఫీ, ఇప్పుడేమో మళ్ళీ 15 ఆగస్టు రుణమాఫీ. 7 కోట్ల దేవుడి మీద కొట్టేస్తాను, ఏం లేదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ అందరికీ ఒక మాట అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, నిజాయితీగా మోమాట పడకుని నా కోసం చెప్పకుని. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకున్నట్టు చేయవద్దు. మోమాట మాత్రం నిజంగా నిజంగా మనసు ఉంటేనే గట్టిగా రావద్దు. చేయంటే మనిషి పిడికిలు పిడికిలే మనిషి మాట ఏంది, దేశం నాశనం చేసిన మనిషి. అసలు అందరికీ మళ్ళా అది సేవించి బెస్ట్ ఉపాయం చెప్తాం, ఇంకా రాదు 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 రాదు. బెస్ట్ ఉపాయం చెప్తా, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీకు బెస్ట్ ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, 10-12 ఎంపీలు మాకు అప్పచెప్పండి, తిరిగి 6 నెలల్లో కేసీఆర్, 6 నెలల్లోనే కేసీఆర్.